నడు. అరే చూడండి ఫ్రెండ్స్, అటు ఓపెన్ ఏరియా కదా, అటు నుంచి సౌండ్ వస్తుంది. ఇదేమో ఉత్త పెరికిదనమాట. సో వీడప్పుడేమో గొంతేసుకొని అరిచిద్ది, ఇప్పుడు చూడండి అంతే చూస్తుంది, సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందని భయంతో. ఏం లేదు నడు రాబిన్ పద. ఇంత పిరికిదాన్ని మళ్ళీ ఎవరైనా వస్తే ఎందుకు అరుస్తాం? అరే మనం చూసారా అంత భయం. సరే బాయ్. మళ్ళీ వేరే పెద్ద కనపడితే ఏందో పెద్ద ఏరియా దీనిదైనట్టు బిల్డప్ కొట్టింది. ఇంకా కార్లో అయితే అసలు మామూలు తలనొప్పి, రోడ్డు మీద కుక్క కనపడితే చాలు రెచ్చిపోయిద్ది అనమాట. దా దాదా నా ముందు చూసారా, అది అను మా వాడు సిక్స్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అనమాట, హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి అనమాట. అరిచే కుక్కలు కరవు, అలానే అరిచే కుక్కలతో పిరికి కూడా, రెండు విషయాలు తెలుసు. So that's it friends. Dog lovers అందరూ లైక్ వేసుకోండి. మా రాబిన్ గారు నచ్చితే కామెంట్ పెట్టండి బాగుందని.